Hi friends, friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరంతా మీరు మాకన్నా ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. నిన్న సాంగ్ రిలీజ్ చేసాం కదా, సాంగ్ చూసారా? సమీరా మెహరీన్ మీద ప్రేమతో చేసిన సాంగ్. ఆ సాంగ్ చూసి మా రిలేటివ్స్ అందరూ ఏడ్చారంట. మరి అంత ఎమోషన్ ఏందో నాకైతే అర్థం కాలేదు. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, సమీరాని చెప్తుంది, చెప్పు.
ఫ్రెండ్స్, మెహరీన్ పర్ఫామ్ చేసిన spoof రేపు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవుతుంది. Nellore abbai subhan ఛానల్లో రిలీజ్ అవుతుంది. చూసి మెహరీన్ అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. తన బర్త్డే రోజున మీ విషెస్ ఉంటే తను ఇంకా హ్యాపీగా ఉంటుంది, ముందుకెళ్తుంది. తర్వాత వచ్చి బర్త్డే వ్లాగ్ మొత్తం నెల్లూరు అమ్మాయి సమీరా ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా నెల్లూరు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని like చేయండి, share చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఉంటే నా ఛానల్ కూడా కొంచెం ముందుకెళ్తుంది. అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంకో విషయం ఫ్రెండ్స్, దాంట్లో లాగ్స్ ప్లస్ ఏమంటారు వంటలు అవన్నీ చేస్తుందంట సమీరా. అవన్నీ చూడండి, చూసి మీరు సపోర్ట్ చేయాలి. నిన్న చేసిన సాంగ్ ఎవరైనా మిస్ అయి ఉంటే చూడండి, సమీరా పర్ఫార్మెన్స్ చేసింది. రేపు spoof release చేస్తున్నాం, దాన్ని కూడా చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మున్ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాం. సాంగ్స్ ఇంకా ఇంకా ఉన్నాయి, ఓన్ వాయిస్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నిటికీ మీరు సపోర్ట్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక విషయం, ఈరోజు సాయంత్రం 5 గంటలకి లైవ్కి వస్తున్నాం. అందరు రండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం, ఓకేనా? Bye friends.